చాలామంది నాకు అడిగే క్వశ్చన్ ఏంటంటే CoQ ten అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆసిడ్స్ ఈ రెండు కలిపి తీసుకోవచ్చా? చూడడానికి ఈ రెండు కూడా ఒకేలాంటి ప్రయోజనం కలిగిన విటమిన్స్ లాగా అనిపిస్తాయి, సప్లిమెంట్స్ లాగా అనిపిస్తాయి. సో వీటిని కలిపి తీసుకోవచ్చు అని చాలామంది అడుగుతారు. సో దీని గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మనకి ఈ CoQ ten అనేది హార్ట్ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది. సో సెల్యులర్ లెవెల్లో మనకి అంటే హెల్త్ని ప్రమోట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఫిష్ ఆయిల్ లేదా ఒమేగా త్రీ ఫ్యాటీ ఆసిడ్స్ ఏదైతే ఉందో ఆల్రెడీ హెల్తీగా ఉండేటటువంటి సెల్స్లో, హెల్తీ పర్సన్స్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఇది కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఈ రెండు న్యూట్రియంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్ని ప్రమోట్ చేస్తాయి. చూడడానికి రెండు ఒకలాగా ఉంటాయి. సో CoQ ten అనేది మన హార్ట్కి సపోర్ట్ చేస్తుంది సెల్యులర్ లెవెల్లో. ఫిష్ ఆయిల్ అనేది మనకి కొలెస్ట్రాల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. So omega three fatty acids పుష్కలంగా ఉంటాయి కాబట్టి. సో కాబట్టి ఈ రెండు కూడా పనిచేసే విధానం అనేది డిఫరెంట్గా ఉంటుంది. బెనిఫిట్స్ చూసుకుంటే కనుక మనం అంటే ఫ్యాటీగ్ CoQ ten తీసుకుంటే మనకి అలసట, నిస్సత్తువ లాంటి సమస్యలు తగ్గుతాయి హార్ట్ పేషెంట్స్లో కానీ బీపీ పేషెంట్స్లో కానీ. సో ఫిష్ ఆయిల్ ఆ విధంగా పనిచేయదు. ఫిష్ ఆయిల్ హార్ట్ హెల్త్ విషయంలో చూసుకుంటే ఫిష్ ఆయిల్ యూజ్ఫుల్ అవుతుంది, CoQ ten రెండు కూడా తీసుకోవచ్చు. లివర్ హెల్త్లో చూసుకుంటే మనకి ఫిష్ ఆయిల్ అనేది పెద్దగా రోల్ ఉండదు, కానీ CoQ ten అనేది కీలకమైనటువంటి రోల్ని పో పోషిస్తుంది. అలాగే inflammatory response, so healthy heart ఉండడానికి ఈ ఫిష్ ఆయిల్ ఉపయోగపడుతుంది, ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది, CoQ ten కూడా అలాగే ఉపయోగపడుతుంది. కోగ్నిటివ్ ఫంక్షన్లు తీసుకుంటే CoQ ten role పెద్దగా లేదు, కానీ ఫిష్ ఆయిల్ అనేది కోగ్నిటివ్ ఫంక్షన్ అంటే మన బ్రెయిన్ యొక్క ఫంక్షన్ ప్రాపర్గా జరిగేటట్లయితే అది ఉపయోగపడుతుంది. సెల్యులర్ హెల్త్లో తీసుకుంటే ఫిష్ ఆయిల్ రోల్ పెద్దగా లేదు, కానీ CoQ ten అనేది సెల్యులర్ హెల్త్ని ప్రమోట్ చేయడంలో ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ రెండింటికి కూడా మీకు కొంత డిఫరెన్స్ అనేది అర్థమై ఉంటుంది. సో సో దీన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోగలుగుతారని వీడియో చేయడం, ఎందుకంటే చాలామంది నాకు క్వశ్చన్ చేస్తున్నారు, సో రెండు కలిపి తీసుకోవచ్చా, రెండింటికి డిఫరెన్స్ ఏంటి అని. సో ఇప్పుడు కలిపి తీసుకోవచ్చా లేదంటే హ్యాపీగా రెండు కలిపి తీసుకోవచ్చండి, దానివల్ల ఎటువంటి నష్టము కూడా లేదు. మ్యాక్సిమం వీలైనంత వరకు ఆఫ్టర్నూన్ మనం లంచ్ తర్వాత ఈ ఫిష్ ఆయిల్, CoQ ten రెండు కూడా తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో చాలా అద్భుతమైనటువంటి హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి, మంచి న్యూట్రియంట్స్ ఇవి. సో కానీ ఏదైనా సరే వాడుకునే ముందు మీ హెల్త్ కేర్ ప్రొవైడర్ సూచనల మేరకు వాడుకోండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఏమైనా మెడిసిన్స్ వాడుతున్నప్పుడు దాంతో కాంట్రా ఇండికేషన్ ఏదైనా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్త్ కేర్ ప్రొవైడర్ సూచనల మేరకు మీరు చర్యలు తీసుకోగలిగి ఇది వాడుకోవచ్చు. ఇదైతే జనరలైజ్డ్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంతవరకు ఈ వీడియో మీకు యూజ్ అయిందని నేను ఆశిస్తున్నాను.